రాజ్యాంగం ఏర్పడి 75 సంవత్సరాల తర్వాత మరోసారి రాజ్యాంగం పైన చర్చ అన్నది కొనసాగుతున్న తరుణంలో ఈ అవసరం ఎంతైనా ఉందని కూడా ఈరోజు ఈ రౌండ్ టేబుల్ సమావేశం ఒక ముఖ్య ఉద్దేశం. ప్రపంచీకరణ, లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్ నాలుగో దశలో భాగంగా ఈరోజు ప్రపంచవ్యాప్తంగా సంపద అన్నది కొద్దిమంది చేతుల్లోకి వెళ్ళడం జరిగింది. ఇక వాళ్ళే అన్ని అంశాలను గుత్తాధిపత్యం చేసుకునే లక్ష్యంగా రాజ్యాన్ని, అదేవిధంగా వనరులన్నీ కూడా గుత్తాధిపత్యం చేసుకునే క్రమంలో దేశానికి స్వాతంత్రం వచ్చే క్రమంలో అనేక మంది సామాజికవేత్తలు, ఉద్యమకారులందరూ కూడా మన దేశ స్వాతంత్రం కోసం పోరాడిన తర్వాత మహనీయులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ సంక్షేమమైనటువంటి దేశంలో సంపద అన్ని వర్గాలకు చెందాలే లక్ష్యంగా ఈ సంపద అన్నది డిస్ట్రిబ్యూషన్ చేయాలని, అందుకోసం భాగంగా వారికి హక్కులు ఏంటిది, రిజర్వేషన్ ఏంటిది అని ఈ మహనీయమైనటువంటి భారత రాజ్యాంగాన్ని మనకు అందించడం జరిగింది. సో ఇప్పుడు జరుగుతున్న చర్చ కూడా భారత రాజ్యాంగాన్ని మారుస్తామని కొంతమంది, రిజర్వేషన్లు ఎత్తివేస్తామని కొంతమంది, ప్రస్తుతం ఉన్నటువంటి రాజ్యాంగంలో ఉన్న హక్కులు ఇప్పటికే అనన్యమవుతున్న తరుణంలో ఈ అంశం పైన మేధోమదన చర్చ చాలా అవసరం ఉన్న నేపథ్యంలో ఇప్పుడు మనం ఒక కూడలి దగ్గర ఉన్నాం, అంటే ఒక చౌరస్తా దగ్గర ఉన్నాం. ఈ సార్వత్రక పార్లమెంటు ఎన్నికల్లో అయిన తర్వాత ఏం జరగబోతుందని కూడా మేధావుల్లో చర్చ కొనసాగుతున్న తరుణంలో ఈ రాజ్యాంగం మీద చర్చ జరగాలి. ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి బుద్ధిజీవులకు అర్థం కావాలి, ప్రతి సమాజంలో అందరికీ అర్థమయ్యే విధంగా ఈరోజు చర్చాగోష్ఠిని పెట్టడం జరిగింది. సో
ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం మళ్ళీ గెలిస్తే రాబోయే 5 ఏళ్లలో ఈ దేశంలో కొన్ని ప్రమాదకరమైన నిర్ణయాలు తీసుకోబోతున్నది. అది దేశ సమగ్రతను, సమైక్యతను దెబ్బతీయవేసే అవకాశం ఉన్నదనేటువంటి ఆందోళన ప్రజాతంత్రవాదుల్లో, ఈ దేశ సమైక్యతను కోరుకునేటువంటి ప్రతి ఒక్కరిలో, బుద్ధిజీవులందరిలో కూడా కనిపిస్తూ ఉంది. ఇవాళ ఏదో ఇక్కడ వేదిక మీద చెప్తున్నట్టుగా, బ్యానర్ మీద ఉన్నట్టు కేవలం హక్కులు, రిజర్వేషన్లకు మాత్రమే ప్రమాదం రాలేదు, పూర్తిగా రాజ్యాంగాన్ని మార్చే ఆలోచన ఉన్నట్టు కనిపిస్తా ఉంది. అనుకోవచ్చు ఈరోజు దేశంలో ఆ మాయలో పడి కొట్టుకుపోతున్న వాళ్ళు మనం హిందువులం కదా, లేదా మనకు వేరే హక్కులున్నాయి, మనం అందులో అగ్రవర్ణాలం కాదా అనుకోవచ్చు. ఈరోజు దేశంలో చెప్పబడుతున్నటువంటి అగ్రవర్ణాలు అంటే ఓసీ. ఆ ఓసీలో చాలా కులాలు కూడా శూద్రులే, బ్రాహ్మణ క్షత్రియ వైశ్యే కాదు. ఇవాళ ఓసీలో ఉన్న చాలామంది రెడ్డి, కమ్మ, కాపు చాలా వర్గాలు కూడా ఇవాళ వెలమ ఈ వర్గాలన్నీ కూడా శూద్రులుగా చిత్రీకరించబడినటువంటి ఇవన్నీ మనుధర్మ శాస్త్రాన్ని ఆధారిత ఒక రాజ్యాంగాన్ని తీసుకొచ్చి ఈ దేశ సమైక్యతను, సమగ్రతను దెబ్బతీసే విధంగా భారత రాజ్యాంగంలో ఏదైతే ఉందో లౌకిక భావన, అంటే అందరం కలిసి ఉండాలనేటువంటి ఒక భావన, దాన్ని తీసివేస్తామని బహిరంగంగా ఇప్పుడున్న కేంద్ర ప్రభుత్వంలోని పెద్దలు, ఎంపీలు బహిరంగంగా మాట్లాడుతున్నారు, నిస్సిగ్గుగా మాట్లాడుతూ ఉన్నారు. ఒక పక్కన అంబేద్కర్ గొప్పవాడు, అంబేద్కర్ను మేము ఆరాధిస్తున్నాం అని చెప్పి దండలేసుకుంటూ ఆయన యొక్క స్ఫూర్తిని దెబ్బతీసే విధంగా వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు.
ఊరవతల పెట్టినందుకు, అంటరాని వాళ్ళుగా పెట్టినందుకు, గుడిలోకి రానియనందుకు చాలామంది దళితులు క్రిస్టియన్లుగా, ముస్లింలుగా మారిపోయినారు. మతం మార్చుకున్నందుకు వాళ్ళకి రిజర్వేషనే లేకుండా చేసినారు కదా. డెఫినెట్గా అణగారిన దళితులు ఆత్మగౌరవం కోసం మతం మార్చుకున్న వాళ్ళకు కూడా రిజర్వేషన్ ఇవ్వాలి. ఈ రిజర్వేషన్ బీసీఈగా వచ్చింది. ఆల్రెడీ ABCD అంటే మతం మార్చుకున్న క్రిస్టియన్లకు, ఎస్సీలకు క్రిస్టియన్ మతం మార్చుకుంటే సిగా ఉంది. ఇతర మతాలలో కూడా కులాలకు సిక్కు మైనారిటీ మతంలో ఎస్సీలు ఉన్నారు. అట్లానే బుద్ధిస్ట్లో కూడా మతం మార్చుకున్న వాళ్ళు ఎస్సీలుగా ఉన్నారు. అందులో భాగంగానే ముస్లింలకు రిజర్వేషన్ వచ్చింది.
భారత రాజ్యాంగం ఆర్ఎస్ఎస్ చీఫ్ కానీ బీజేపీ నాయకులు కానీ మేము రాజ్యాంగాన్ని మార్చము అని గట్టిగా చెప్పలేకపోతున్నారు. దీనికి కారణం మరి రాజ్యాంగాన్ని భారతదేశానికి ఇంట్రడ్యూస్ చేస్తున్న దానికంటే ముందే, కాన్స్టిట్యూట్ అసెంబ్లీలో పాస్ అవ్వడానికి ముందే ఆర్ఎస్ఎస్కి చెందిన ఆర్గనైజర్ పత్రికలో ఎడిటోరియల్లో రాసినారు, ఈ రాజ్యాంగాన్ని మేము అపోజ్ చేస్తున్నామని. అదే కాకుండా 1999లో అటల్ బిహారీ వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు జస్టిస్ చెల్లయ్య కమిషన్ వేసినప్పుడు ఈ దేశానికి ఒక దళిత ప్రెసిడెంట్గా ఉన్నటువంటి కేఆర్ నారాయణ గారు హిస్టారికల్ రిపబ్లిక్ డే స్పీచ్లో ఆయన చెప్పినాడు, రాజ్యాంగం మార్చవలసిన అవసరం లేదు, రాజ్యాంగాన్ని నడిపించే వాళ్ళు సరైన వ్యక్తులు ఉంటే చాలని చెప్పి.
ఇండియా కూటమి నాయకత్వం వహిస్తున్నటువంటి రాహుల్ గాంధీ గారు ఎన్డీఏ కూటమి కనుక మళ్ళీ అధికారంలోకి వస్తే ఈ సామాజిక రిజర్వేషన్లు ఉండవు, రద్దు చేస్తారు, ఆయన కుండ బద్దలు కొట్టినట్టు చెప్తుండు. దానికి కౌంటర్గా ప్రధాని గౌరవ నరేంద్ర మోదీ గారి నుంచి మొదలుకొంటే అమిత్ షా గారి వరకు మేము రిజర్వేషన్లు ఎత్తివేసే ప్రసక్తి లేదని వాళ్ళు అంటున్నారు. ఇలా వాస్తవం ఎంత, వాళ్ళు అన్న దాంట్లో నిజముందా లేదా ఒకసారి ఆలోచించవలసిన అవసరం ఉంది. మా అభిప్రాయంగా రిజర్వేషన్లు ఎత్తివేసేటువంటి దమ్ము ధైర్యం బీజేపీ ప్రభుత్వానికి లేదు. కానీ బీజేపీకి ఒకటి ఉంది, ఈ రిజర్వేషన్లను పొమ్మనకుండా పొగబెట్టే కార్యక్రమం మాత్రం చేస్తుంది. ఈ రిజర్వేషన్లను నీరుగార్చే కార్యక్రమం చేస్తుంది. ఈ రిజర్వేషన్ల మీద భవిష్యత్తు యువతరానికి ఒక వ్యతిరేక భావం వచ్చే విధంగా ప్రచారం చేస్తుంది. సోషల్ మీడియాలో రిజర్వేషన్లకు సంబంధించిన ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్లకు సంబంధించిన ఒక పోస్ట్ పెడితే చాలామంది యువకులు ఇంకా రిజర్వేషన్లు అవసరమా, ఈ రాహుల్ గాంధీకి ఏం పనిపాటు లేదు, రిజర్వేషన్ల గురించి పోరాడేవాడు ఎవడు, ఈ రిజర్వేషన్లు రద్దు చేసి ప్రతిభ ఆధారంగా మెరిట్ ఆధారంగా పెట్టాలి, పేదల క్రైటీరియాగా పెట్టాలి అని చెప్తున్నారు. ఇది ఎందుకు చెప్తున్నారు? బీజేపీ దాని అనుబంధ సంఘాలు రిజర్వేషన్ల మీద యువతరాన్ని చెడగొట్టే కార్యక్రమంలో భాగంగా చేసినటువంటి అన్ని కార్యక్రమాలను తీసుకొని ఈ రిజర్వేషన్ల మీద విషం కక్కుతున్నారు.
ప్రధానమంత్రి అనే ఆ పదవి ఆ స్థానానికి, ముఖ్యమంత్రి అనే పదవి ఆ స్థానానికి సంబంధించిన రాజ్యాంగ విలువ ఒకటి ఉంటుంది. ఆ రాజ్యాంగ విలువను కూడా దాటి, ఆ రాజ్యాంగ విలువను కూడా మరిచిపోయి పక్కన పెట్టి ఫక్తు ఒక మామూలు పౌరుడు మాట్లాడే భాషలోకి ఈ దేశ నాయకత్వం రావటమే ఈ దేశ ప్రజాస్వామ్యం సంక్షోభంలో ఉంది అనడానికి నిదర్శనం.
రాహుల్ గాంధీ ఏమంటున్నాడు, Congress వాళ్ళు ఏమంటున్నారు, బీజేపీ అధికారంలోకి వస్తే రాజ్యాంగం మార్చేస్తారు, రిజర్వేషన్లు తీసేస్తారు అని వాళ్ళు అంటున్నారు. ఇవాళ బీజేపీ వాళ్ళు మోడీతో సహా అమిత్ షాతో సహా వాళ్ళు ఏమని చెప్తుంటే మేము రాజ్యాంగాన్ని మార్చము, రిజర్వేషన్లు తీయము అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. మరి ఎవరిది కరెక్ట్ అనేది మనం ఆలోచించాలి. ఎవరిది కరెక్టు అని అంటే వాళ్ళ సిద్ధాంతాలు ఏంటి, వాళ్ళ ఆలోచనలు ఏంటి, వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు, ఇది మనం అర్థం చేసుకోవాలి. ఇప్పుడు కేజ్రీవాల్ను జైల్లో పెట్టారు. చాలామంది ఏమనుకుంటున్నారంటే లిక్కర్ స్కామ్లో ఉన్నారు కాబట్టి జైల్లో పెట్టారని చెప్పేసి అనుకుంటున్నారు. దాని వెనకాల ఇంకా కొద్ది పెద్ద కథ ఉంది. ఏంటంటే ఢిల్లీలో విద్యా విధానం మారిపోయింది. ఎన్నో గవర్నమెంట్ స్కూల్స్, మంచి మంచి బిల్డింగ్స్ వచ్చినాయి. అక్కడ బెస్ట్ ఎడ్యుకేషన్ ఇస్తున్నారు. టీచర్స్ ఏ టైంకు స్కూల్కి వస్తున్నారు, ఏ టైంకు బయటకు వెళ్తున్నారు అనేటటువంటిది అది లెక్క పత్రం చూస్తున్నారు. ఇప్పుడు వైద్య విధానం మారిపోయింది.